రామ, నువ్వు అడిగినప్పుడు నేను ఏదీ దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా నీకు చెప్తాను. నేను వాలి అన్నదమ్ములం, మేము వృక్షరజస్సు యొక్క కుమారులం. విచిత్రం ఏమిటంటే ఆ వృక్షరజస్సే వాళ్ళకి తల్లి కూడా. అది ఎట్లా సంభవమైంది అన్న విషయాన్ని నేను మీకు ఈ కిష్కింధకాండలోనే చెప్తాను దాని సందర్భం వచ్చినప్పుడు. కాబట్టి ఆయన యొక్క కుమారులం. మా అన్నగారు చాలా ధర్మాత్ముడు, తండ్రిని గొప్పగా అనుగమించాడు. తండ్రికి కూడా కొడుకంటే అంత ఇష్టం. మా అన్నయ్య నన్ను అంత ప్రేమగా చూశాడు. నేను కూడా మా అన్నయ్య పట్ల అంత గౌరవంతో ఉన్నాను. దీర్ఘాయుష్మంతుడైన తరువాత మా తండ్రి కాలమునందు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పెద్దవాడు కాబట్టి మా అన్నయ్యకి పట్టాభిషేకం చేశారు. నేను మా అన్నయ్య సేవ చేస్తూ ఎంతో సంతోషంగా ఉన్నాం. అలా ఉన్నటువంటి కా కాలంలో ఒక విచిత్రమైనటువంటి విషయం జరిగింది. ఏమిటి ఆ విచిత్రమైన విషయం అంటే, ఒక రోజు రాత్రి కిష్కింధ ద్వారం దగ్గరికి ఒక రాక్షసుడు వచ్చాడు. ఆయన పేరు మాయావి. ఆయన దుందుభి అన్న రాక్షసుని యొక్క అన్నగారు. ఆ దుందుభి వెనకాల వస్తాడు. ఇవాళ మాయా వస్తాడు, రేపు దుందుభి వస్తాడు. కాబట్టి ఆ మాయావి దుందుభి యొక్క అన్నయ్య, ఆ పైన మయుని యొక్క పెద్ద కొడుకు. ఈ రాక్షసుడు ఒక రాత్రి వేళ కిష్కింధ ద్వారం దగ్గరికి వచ్చాడు. వచ్చి అదే పనిగా పెద్ద పెద్ద అరుపులు అరిచాడు. అరిచి సుగ్రీవుణ్ణి, ఆ వాలిని యుద్ధానికి కవ్వించాడు. కవ్విస్తే వాలి ఇక విశ్రాంతి తీసుకోవడానికి ఎడుతున్నవాడు బయట ఈ మాయావి పలికినటువంటి పరుషవాక్యములు విని అతనితో యుద్ధం చేయడానికని బయటికి బయలుదేరి వెళ్ళాడు. నేను కూడా మా అన్న వెంట వెళ్ళాను. మా అన్నయ్య వాలిని చూడగానే హడిలిపోయాడు మాయావి. హడిలిపోయి పరిగెత్తి పారిపోవడం మొదలెట్టాడు. ఆ యుద్ధానికి రావడం ఎందుకు, ఆ రాత్రి వేళ ఆ ప్రగల్భాలు ఎందుకు, ఆ పిలవడం ఎందుకు, వాలిని చూసి పారిపోవడం ఎందుకు అంటే రాక్షస కృత్యాలంటే అట్లాగే ఉంటాయి. కాబట్టి పారిపోవడం మొదలెట్టాడు. కానీ మా అన్నయ్య వదిలిపెట్టాడు. మా అన్నయ్య మాయావిని వెంట తరిమాడు. ఆ మాయావి ఒక పెద్ద బిలంలోకి దూరిపోయాడు. మా అన్నయ్య నా వంక చూశాడు. ఒరే, నా పాదముల మీద ఒట్టు, నువ్వు కూడా నాతో పాటు ఈ బిలంలోకి వచ్చే ప్రయత్నం చెయ్యకు. నేను ఈ బిలంలోకి వెళ్ళి లోపలికి వెళ్ళిన మాయావిని సంహరించి వస్తాను, నువ్వు ఈ బిలద్వారం దగ్గర కాపలా ఉండు అన్నాడు. నేను ఆ బిలద్వారం దగ్గరే మా అన్నయ్య కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాను. ఒక సంవత్సర కాలం గడిచిపోయింది, మా అన్నయ్య రాలేదు. కానీ కొంతకాలం అయిపోయింది. సంవత్సరం తర్వాత కూడా లోపల అసురుల యొక్క శబ్దములు వినపడుతున్నాయి, కానీ మా అన్నయ్య మాట కూడా వినపడలేదు.
నేను చూశాను, నురుగుతో రక్తం ప్రవహించి బయటికి వచ్చింది. మా అన్నయ్య మాట వినపట్టలేదు, అసురుల కోలాహలం చూస్తే ఇలా ఉంది, బహుశా ఇంతమంది కలిసి మా అన్నయ్యని చంపేశారు. ఒక్కడే ఉన్నాడనుకుని మాయావి వెంట మా అన్నయ్య వెళ్ళాడు. మా అన్నయ్య ఒక్కడే దొరికాడని అందరూ కలిపి చంపేశారు. కాబట్టి ఇప్పుడు ఈ బిలం ద్వారం తెరిచి ఉంటే వాళ్ళందరూ బయటికి వచ్చేస్తారని ఒక పర్వతంతో సమానమైనటువంటి శిలని తెచ్చి నేను బిలద్వారంగా దాన్ని అడ్డంగా పెట్టేశాను. పెట్టేసి నీరసంగా బాధగా కిష్కిందకి తిరిగి వచ్చేసాను. కొంతకాలం చూసిన తర్వాత మంత్రులు గ్రహించారు, నువ్వు చెప్పడం లేదు కానీ బహుశా మీ అన్నయ్య మరణించాడు, రాజ్యం సింహాసనం ఖాళీగా ఉండకూడదు, కాబట్టి నువ్వు పట్టాభిషిక్తుడివి కమ్మన్నారు. నేను అంగీకరించలేదు. కానీ వాళ్ళందరూ కలిసి నాకు బలవంతంగా పట్టాభిషేకం చేశారు. మా అన్నయ్య మరణించాడని నేను ఎంత నమ్మానంటే మా అన్నయ్యకి తర్పణ కూడా చేసేశాను. చేసిన తర్వాత తతోహ తతో తతోహం తైః సమాగమ్య సమేతైరభిషేచిత రాజ్యం ప్రశాసతస్తస్య న్యాయతో మమ రాఘవ అజగామ రిపుం హత్వా దానవం సతువానరః. పట్టాభిషిక్తుడనై చాలా న్యాయంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ వానరులందరినీ కన్న బిడ్డల్లా చూస్తున్నాను. కొంతకాలం గడిచిపోయింది, ప్రశాంతంగా ఉంది. అకస్మాత్తుగా ఒక రోజున వాలి వచ్చాడు. నేను ఆశ్చర్యపోయాను. గబగబా ఎదురెళ్ళాను. ఎదురెళ్ళి మా అన్నయ్యకి పాదాభివందనం చేశాను. చేసి ఆశీర్వచనం అపేక్షించాను. ఎర్రబడ్డ కళ్ళతో మా అన్నయ్య నన్ను ఆశీర్వచనం చేయలేదు, సరికదా దూషించాడు. దూషించి నిగ్రహేచ సమర్థస్య తం పాపం ప్రతి రాఘవ న ప్రావర్తతమే బుద్ధి భ్రాతృగౌరవ యంత్రిత. అయితే రామ, నేను కూడా శక్తివంతుణ్ణే, నేను మా అన్ననప్పుడు నిగ్రహించగలను. అయినా అన్నగారు తప్పు, నేను అట్లా చేయకూడదని నేను ధర్మానికి కట్టుబడి మా అన్నయ్యని కించిత్తు కూడా నేను అవమానపరచలేదు. సరికదా మా అన్నయ్యని బ్రతిమాలి, అన్నయ్య నీకు ఛత్రం పడతాను, చామరం వేస్తాను, నేను రాజ్యం కట్టుకోవాలని కానీ నిన్ను మోసం చెయ్యాలని కానీ ఎప్పుడూ అనుకోలేదు. ఇంతకాలం ఎదురు చూసిన తరువాత నురుగుతో నెత్తురు బయటికి వస్తే నువ్వు మరణించావనుకుని నేను పర్వతం లాంటి శిలని ద్వారానికి అడ్డు పెట్టేసి ఆ బిలం నుంచి వెనక్కి వచ్చేశాను. మంత్రులందరూ పసిగట్టి నువ్వు మరణించావనుకుని నాకు పట్టాభిషేకం చేశారు. అదృష్టం నువ్వు బ్రతికే ఉన్నావు కనుక నువ్వే రాజు, నువ్వు రాజ్యమేలు, నిన్ను నేను అనుగమిస్తాను, నిన్ను సేవిస్తాను అని నేను ఎంతో బ్రతిమాలేను. అభిషిక్తో న కామేన తన్మే క్షంతుం తమార్హసి. అన్నయ్య, నీకే రాజ్యం లభించాలి, నాకు ఈ అభిషేకం ఇష్టం కాదు, నన్ను క్షమించమని వేడుకున్నాను.
నువ్వే రాజు అన్నాను, కోపం వద్దన్నాను, శిరస్సు వంచాను, ప్రార్థన చేశాను. కానీ మా అన్నయ్య ఏం చేశాడు అంటే చీ చీ అని నన్ను గురించి నిందావాక్యాలు పలికి సభ తీర్చాడు. మంత్రుల్ని పెద్దల్ని అందరినీ పిలిచాడు. పిలిచి వీడు పరమ దుర్మార్గుడు, నువ్వు బిలద్వారం దగ్గర ఉండరా అని నేను చెప్తే నేను బయటికి రాకుండా ఒక పెద్ద శిలని అడ్డుపెట్టి వచ్చేశాడు. నేను రాక్షస సంహారం చేసిన తర్వాత బయటికి వద్దామని చూస్తే బయటికి రావడానికి మార్గం లేదు. నేను ఎంతో కష్టపడి చాలా కాలం నా పాదాలతో ఆ శిలని తన్నగా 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 అది దారిస్తే అది బద్దలైతే అప్పుడు నేను కిష్కిందకు వచ్చాను. వీడు నాకు ఇంత ద్రోహం చేశాడని ప్రకటించి ఏమ ముక్త్వా తు మాం తత్ర వస్త్రేణైకేన వానరః తదా నిర్వాసయామాస వాలి విగత సాధ్వసః తేన తేనాహమపవిద్ధశ్చ హృతదారశ్చ రాఘవ తద్భయాచ్చ మహీం సర్వాం క్రాంతవాన్ సవనార్ణవాన్. మా అన్నయ్య కట్టుబట్టలతో నన్ను వెళ్ళగొట్టాడు. నా మిత్రులందరినీ కారాగారంలో పెట్టాడు. నా దగ్గర మంత్రులుగా ఉన్న వాళ్ళందరినీ కారాగారంలో పెట్టాడు. నన్ను అరణ్యవాసాలకి పంపాడు. పంపి వదిలిపెట్టలేదు. నా భార్యని నేను బ్రతికుండగా తన భార్యగా తనతో ఉంచి ఉంచుకుని అనుభవిస్తున్నాడు. నేను ఈ అరణ్యములు పట్టి తిరుగుతున్నాను. వానర వీరుల్ని నన్ను మట్టు పెట్టమని పంపాడు. ఆ వచ్చిన వాళ్ళందరినీ మట్టు పెట్టి మా అన్నయ్య ఎప్పుడు వెంట వచ్చి తరుగుతాడో తెలియదు, నేను ఎక్కడ వాలి చేతిలో నిహతుడనైపోతానోనని నిద్ర కూడా లేకుండా భయపడుతూ ఇట్లా అరణ్యవాసం చేస్తూ వాలి వెంట పడితే వాలి నుంచి తప్పుకోవడానికి ఈ భూమి అంతా తిరిగా, ఓ ఊరు కాదు. అందుకే రామ చెప్పుకుంటే సిగ్గుచేటు, ఈ భూమండలంలో నాకు తెలియంది లేదు. ఎందుకంటే వాలి వెంటబడితే ఈ భూమి అంతటినీ చుట్టూ వచ్చాను, అందుకని అన్ని దిక్కులా భూమి మీద ఎక్కడ ఏమున్నాయో నాకు తెలుసు. చిట్ట చివరికి అన్నీ పోగొట్టుకున్నవాడనై నేను ధర్మం పాటించి ఏ తప్పు చేయకపోయినా చెయ్యలేదని చెప్పుకున్నా మా అన్నయ్య క్షమించకుండా నాకింత దారుణమైనటువంటి శిక్ష వేసి నన్ను అరణ్యవాసానికి పంపించాడు. కాబట్టి నేను ఈ మతంగ పర్వతం మీదే నివాసం ఉంటున్నాను. కారణం ఏమిటంటే కొన్ని కొన్ని కారణముల వలన వాలి ఈ పర్వతం మీదకి రాడు, రాలేడు. ఈ ఒక్క పర్వతం మీదే వాలి అడుగు పెట్టడు. కాబట్టి నాకు ధైర్యం వాలి రాడని. కానీ నాకు మనసులో భయమే, వాలి రాడు కానీ ఎవరిని పంపుతాడు అని. అందుకే ఓ రామలక్ష్మణులారా, నేను మొట్టమొదటిసారి మిమ్మల్ని చూసినప్పుడు, మీ తేజస్సు చూసినప్పుడు బహుశా మా అన్నగారే మిమ్మల్ని పంపించి ఉంటాడన్న భీతి చేత అట్లా భయపడి శిఖరం నుంచి శిఖరం మీదకి పరుగులు తీశాను. హనుమ యొక్క ప్రాజ్ఞత వల్ల మనకి సంధి కుదిరింది. కాబట్టి నువ్వు మిత్రధర్మాన్ని పాటించి చేసిన ప్రతిజ్ఞ ప్రకారం వాలిని వధించాలి. వాలిని వధించకపోతే మా ఇద్దరి మధ్య ఉండేటటువంటి పగ చల్లారదు. వాలి జీవించి ఉన్నంత కాలం నేను సుఖంగా ఉండడం కుదరదు. కాబట్టి నువ్వు ఎట్లాగైనా వాలిని వధించి నాకు ప్రశాంతత కలిగేటట్టుగా అనుగ్రహించు అని అడిగాడు. రామచంద్రమూర్తి, నువ్వు ఇక ప్రశాంత చిత్తుడవైనట్టే, నీకు రాజ్యము లభించినట్టే, నీ భార్య నీకు దక్కినట్టే, ఇంకా నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరమే లేదు. మళ్ళీ ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, వాలిని తెగటారుస్తాను అని చెప్పాడు.